Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి సంతోషం షాపింగ్ మాల్ నుంచి అండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి చాలా మందికి తెలుసు. అడ్రస్ వచ్చి క్లియర్ గా చెప్తాను. బీసెంట్ రోడ్ లో ఉంటుందండి. కరెక్ట్ గా రాఘవయ్య పార్క్ ఆపోజిట్ రోడ్ లో ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ చేసాం, మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. లేటెస్ట్ కలెక్షన్ అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి సంతోషం షాపింగ్ మాల్ కి అయితే వచ్చేసామండి. బీసెంట్ రోడ్ లో ఉంటుంది. ఇంతకు ముందు కూడా మనం చాలా వీడియోస్ చేసాము, మంచి రెస్పాన్స్ వస్తుంది. అలాగే ఇప్పుడు ఏంటంటే ఉగాది అలాగే రంజాన్ ఆఫర్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఏమేమి శారీస్ ఉన్నాయి, ఎక్కడి నుంచి ఉన్నాయి, ఎంత కాస్ట్ లో ఉన్నాయి అనేది ఈ రోజు మనం ఈ వీడియోలో చూద్దాము. ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మేడం, ఈ రోజు ఏమి ఆఫర్స్ ఉన్నాయి మనకి? ఉగాది ఆఫర్స్.
ఇవన్నీ కూడా ఈ రోజు వచ్చేసి మన సంతోషంలో అన్ని కూడా ఆఫర్ ఐటమ్ ఉంది మేడం. అలాగే వచ్చేసి రంజాన్ ఉగాది సందర్భంగా బాగా స్పెషల్ రేట్ అంటే కాస్ట్లీ ఐటమ్స్ అన్ని కూడా తక్కువ రేట్ లో డిస్కౌంట్ రేట్ లో వచ్చే ఐటమ్ ఉంటుంది. అలాగే మన రంజాన్ సందర్భంగా ఎక్కువగా పెట్టుబడులకి అలాగే ఎక్కువగా వాళ్ళు పండగ సందర్భంగా పంచుతారు కాబట్టి తక్కువ రేట్ కాడ నుంచి ఎక్కువ రేట్ వరకు ఐటమ్ ఉందన్నమాట.
ఓకే
పార్టీ వేర్ కూడా ఐటమ్ కూడా ఉంది. అవన్నీ ఇప్పుడు మన వీడియోలో చూద్దాము.
ఓకే, ఇదంతా పార్టీ వేర్ అండి.
అవును మేడం, ఇవన్నీ కూడా పార్టీ వేర్ వచ్చే ఐటమ్ అన్నమాట.
ఓకే,
ఇవన్నీ ఫుల్ హెవీ వర్క్ ఐటమ్ వచ్చింది, కలకత్తా హెవీ వర్క్ ఐటమ్ అన్నమాట.
కట్ వర్క్ వస్తుంది ఇది.
అవును మేడం, కట్ వర్క్ వచ్చింది. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ డిజైన్ మోడల్ వచ్చింది అనమాట.
ఓకే
వీటిలో వచ్చేసి మనకి.
ఓకే, ఒకటి ఓపెన్ చేస్తారా మేడం?
అవును చేస్తాం మేడం.
ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయి ఇప్పుడు.
అవును మేడం, ఇది వచ్చేసి 18 చిల్లరది. ఇప్పుడు మనకి డిస్కౌంట్ లో 999 పడుతుంది మేడం ఇది.
999.
అవును మేడం.
ఓకే ఓకే,
ఇదిగోండి, ఇదంతా కూడా పళ్ళు వచ్చింది మనకి.
ఇదంతా పళ్ళు వస్తుంది.
అవును మేడం, పళ్ళు వచ్చింది.
ఓకే
శారీ అంతా కూడా ఇలా కట్ వర్క్ వచ్చింది మనకి.
ఓకే, వీటిలో కలర్స్ వస్తాయా మేడం?
ఇదిగోండి. వస్తాయి మేడం, 1 2 3 కలర్స్ వస్తాయి అనమాట. ఇదిగోండి, దీంట్లో వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్ ఒకటి వచ్చింది.
ఓకే,
అలాగే ఇట్లా స్కై బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ 3 colours combinations వచ్చింది వీటిలో వచ్చేసి.
okay, 999 ఓన్లీ.
అవును మేడం, ఓన్లీ 999 పడుతుంది.
ఓకే, ఇవేం శారీస్ మేడం?
ఇవి కూడా వర్క్ ఐటమ్ మేడం. ఇది వచ్చేసి బటర్ క్రేప్ మీద వర్క్ ఐటమ్ అనమాట. శారీ మొత్తం కూడా మనకి ఇట్లా ఫ్లోరల్ డిజైన్ వచ్చి దాని మీద స్టోన్ వచ్చేసింది మీకు.
ఓకే,
అలాగే శారీ అంతా కూడా ఇట్లా కట్ వర్క్ వచ్చింది మేడం. ఇదిగోండి, ఇది ఓపెన్ చేస్తాను.
శారీ మొత్తం ఫ్లవర్ డిజైన్ వస్తుంది కదా.
శారీ మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చేసి ఆ ఫ్లవర్ డిజైన్ లో కూడా మనకి స్టోన్ వచ్చింది అనమాట.
ఆహా, ఓకే, వీటిలో ఈ 3 కలర్స్ ఉన్నాయి మేడం.
అవును మేడం, 3 కలర్స్ వస్తాయి వీటిలో వచ్చేసి.
ఓకే, ఇది ఎంత పడుతుంది కాస్ట్?
ఇది వచ్చేసి మామూలుగా అయితే 2500 మేడం. ఇప్పుడు బాగా స్పెషల్ రేట్ లో ఉంది కాబట్టి 1250 పడుతుంది మేడం ఇది.
1250 పడుతుంది.
అవును మేడం, 1250. ఇదిగోండి, ఈ 3 కలర్స్ కాంబినేషన్స్ వస్తాయి.
ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ మేడం?
నెక్స్ట్ వచ్చేసి ఆఫర్ ఐటమ్ మేడం. ఇవన్నీ కూడా హెవీ వర్క్ ఐటమ్ అన్నమాట. అన్ని కూడా డిస్కౌంట్ రేట్ లో వస్తాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ డిజైన్ వచ్చింది అనమాట. శారీ డిజైనర్ బ్లౌజ్ ఐటమ్ వచ్చింది.
ఓకే.
అలాగే హెవీ వర్క్ సీక్వెన్సీ వర్క్ వచ్చింది. అలాగే మనకి థ్రెడ్ వర్క్ ఐటమ్ వచ్చింది. ఇవ్వండి, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ స్టైల్స్ వచ్చింది. ఇవన్నీ కూడా కాస్ట్లీ ఐటమ్ ఇప్పుడు మనకి డిస్కౌంట్ ప్రైస్ లో వచ్చింది అనమాట.
ఓకే.
మామూలుగా అయితే 665 మేడం. ఇప్పుడు మనకి డిస్కౌంట్ పోను 399 రూపీస్ పడుతుంది. అలాగే ఇలా మనం 3 శారీస్ తీసుకుంటే 1000 రూపీస్ ఇస్తారు మేడం.
ఓహో, ఈ 3 శారీస్ అంటే ఇదనే కాదు, ఏ డిజైన్ అయినా ఇందులో 3 శారీస్ తీసుకుంటే 1000.
వీటిలో ఏదైనా తీసుకోవచ్చు. అయితే సింగిల్ గా తీసుకుంటే 399 రూపీస్ పడుతుంది.
ఆహా,
అయితే 3 అయితే మాత్రం 1000 రూపీస్ పడుతుంది అనమాట. అంటే
ఇప్పుడు ఇదొక డిజైను, ఇదొక డిజైను, ఇదొక డిజైన్ ఇలా తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు మేడం, ఎలా అయినా తీసుకోవచ్చు.
ఇలా తీసుకున్నా 3 తీసుకుంటే 1000కి వస్తాయి.
అవును మేడం, 3 తీసుకుంటే 1000 అనమాట.
ఓకే,
మీకు నచ్చింది తీసుకోవచ్చు అనమాట, ఏదైనా తీసుకోవచ్చు.
ఏదైనా తీసుకోవచ్చు ఇప్పుడు.
సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు. సింగిల్ పీస్ అయితే 399 రూపీస్ పడుతుంది మేడం.
ఆహా, ఇప్పుడు ఇది ఒకటే సింగిల్ తీసుకోవాలంటే 399. వీటిల్లో ఏదైనా సరే 3 తీసుకుంటే 1000కి వస్తాయి, అంతేగా?
అవును మేడం, అంతే మేడం.
ఇది కూడా అంతేనా?
సేమ్ ఇది కూడా అంతే మేడం.
ఇది కూడా అంతే.
ఇవన్నీ కూడా
ఓకే, ఇవన్నీ ఆఫర్ శారీస్ అండి. 3 శారీస్ వచ్చి 1000 రూపాయలు పడుతుంది. ఒకటైతే ఓపెన్ చేస్తున్నారు, చూద్దామండి.
ఇవ్వండి మేడం. ఈ శారీ అంతా కూడా సీక్వెన్సీ వచ్చింది అనమాట.
సీక్వెన్స్ లైన్స్ వచ్చింది. ఓకే.
శారీ మొత్తం కూడా మనకి ఇలా సీక్వెన్సీ వచ్చింది.
ఓకే, ఇది పళ్ళు అండి.
మొత్తం పళ్ళు, శారీ అంతా కూడా మొత్తం హెవీగానే వచ్చింది మేడం వర్క్ అంతా. ఇదిగోండి ఇలా పళ్ళు, షోల్డర్, శారీ మొత్తం కూడా ఇట్లా ఫ్లవర్ సీక్వెన్సీ వచ్చింది మొత్తం కూడా మనకి ఇది
ఓకే, శారీ మొత్తం హెవీగా వర్క్ వస్తుంది. ఓకే.
ఇలా. అలాగే మనకి బ్లౌజ్ కూడా వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే, ఇది బ్లౌజ్.
అవును మేడం, ఇది బ్లౌజ్.
Okay madam. So ఇలా ఉంటాయండి శారీస్.
ఒక్కొక్క
మనకి ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ లో ఉన్నాయి. ఇవి ఏంటంటే 3 శారీస్ తీసుకుంటే 1000 రూపీస్, సింగిల్ శారీ తీసుకుంటే మనకి 399.
ఇలా ఇంకొక మోడల్ అయితే ఇలా వచ్చింది అనమాట.
ఓకే.
శారీ అంతా కూడా ఇలా చెక్స్ టైప్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ గా వచ్చింది.
ఓకే, ఆన్లైన్ ఉందా మేడం? కొరియర్ చేస్తున్నారా?
ఉంది మేడం, చేస్తారు మేడం. సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తారు మేడం, చేస్తారు మేడం.
సింగిల్ అయినా కొరియర్ ఉంది. కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది కదా?
ఉంటుంది మేడం, వెయిట్ని బట్టి శారీని బట్టి వచ్చింది మనకి చార్జెస్ అనేది.
ఓకే, సింగిల్ శారీ అయినా కొరియర్ ఉందండి. కొరియర్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. ఇంకా శారీస్ చూద్దాం. నెక్స్ట్ ఏ శారీస్ మేడం?
నెక్స్ట్ వచ్చేసి వర్క్ ఐటమ్ చూపిస్తున్నాం madam. Full heavy work item అనమాట. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇలా వస్తాయి మనకి.
ఓకే, మొత్తం అంతా స్టోన్ వర్క్.
అవును మేడం, మొత్తం కూడా స్టోన్ వర్క్ ఐటమ్ వచ్చింది.
ఓకే.
శారీ అంతా కూడా ఇలా కట్ వర్క్ లాగా వచ్చేసి శారీ మొత్తం కూడా మనకి ఇలా స్టోన్ వచ్చింది.
శారీ మొత్తం ఇలా వర్క్ వస్తుంది.
అవును మేడం, శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చింది మనకి.
చాలా బాగుంది.
ఓకే.
అవును మేడం, శారీ అంతా కూడా ఫుల్ హెవీగానే ఇలా వచ్చింది మనకి.
ఓకే.
ఇదంతా కూడా శారీ కింద వచ్చేటప్పటికి ఇట్లా కుర్చీలకు వచ్చేప్పటికి కట్ బార్డర్ లాగా వచ్చింది అనమాట. ఇవ్వండి, అలాగే బ్లౌజ్ వచ్చేసి మనకి హ్యాండ్స్ కి వర్క్ వచ్చింది, టూ హ్యాండ్స్ కి.
ఓకే.
అలాగే బ్యాక్ సైడ్ కూడా మనకి వర్క్ వచ్చింది మేడం. ఇలా చిన్న చిన్న స్టోన్ వర్క్ అలా వచ్చింది.
ఓకే. అవును.
హ్యాండ్స్ కి అయితే ఇలా హెవీగా వచ్చింది అనమాట.
ఓకే. ఎంత మేడం ఇవి?
ఇవన్నీ కూడా 998 మేడం. ఇప్పుడు మనకి డిస్కౌంట్ ప్రైస్ పోను 599 రూపీస్ పడుతుంది మేడం.
ఓకే. వీటిలో కలర్స్?
ఇవ్వండి మేడం, వాటిలో డిజైన్స్ అవన్నీ మారుతాయి అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క వర్క్ మోడల్, కలర్స్ వేరే అనమాట. ఇవ్వండి, ఇవన్నీ కూడా ఆ టైపే వస్తుంది.
ఓకే.
ఇవన్నీ అవును మేడం, 599 పడుతుంది.
ఇవన్నీ కూడా 599. ఓకే. సింగిల్ అయినా షిప్పింగ్ ఉందండి. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు.
ఉంది మేడం.
షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. శారీస్ చూపిస్తున్నారు మేడం.
ఇప్పుడు వచ్చేసి జార్జెట్ సిల్క్ ఐటమ్ చూస్తాం మేడం. ఇదిగోండి, జార్జెట్ లోనే సిల్క్ ఐటమ్ అనమాట. ఇదిగోండి, మొత్తం కూడా ఇట్లా ఫ్లోరల్ డిజైన్ అలా వచ్చింది అనమాట.
ఓకే.
ఇదిగోండి, ఇదేమో ఇంకొక మోడల్ అనమాట. ఇది ఒక మోడల్ స్టైల్ వచ్చింది. ఇవన్నీ కూడా ఎక్కువగా వీళ్ళు రంజాన్ సందర్భంగా పంచుతానికి అలా బాగా డిస్కౌంట్ రేట్ లో వచ్చే ఐటమ్.
ఓకే. ఎంత మేడం?
మామూలుగా అయితే 432 మేడం. ఇది ఇప్పుడు డిస్కౌంట్ పోను 260 పడుతుందండి.
ఓకే. ఓకే. ఒకసారి ఓపెన్ చేస్తారా?
చేద్దాం మేడం. ఇదిగోండి, శారీ మొత్తం కూడా ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చింది అనమాట. రఫ్ అండ్ రఫ్ గా వాడుకోవచ్చు ఇవి. ఎవరికైనా ఇవ్వడానికైనా, మన ఇంటి దగ్గర సేల్ చేసుకోవడానికైనా సరే రీజన్ గా ఉండే ఐటమ్ అనమాట మేడం.
అవును.
శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చింది.
ఓకే. ఇది బ్లౌజ్?
అవును మేడం, ఇది Blouse వచ్చేసింది.
Blouse. Okay madam.
వీటన్నిటికి కూడా బ్లౌజెస్ వస్తాయి అనమాట. ఇదిగోండి, శారీ మొత్తం కూడా మనకి ఆల్ ఓవర్ అనమాట.
All over design.
పళ్ళు కూడా ఆల్ Over పళ్ళునే వచ్చింది. శారీ మొత్తం ఎలా వచ్చింది.
ఓకే.
ఇవన్నీ కూడా డిస్కౌంట్ ప్రైస్ లో మనకి 260నే పడుతుంది. ఇదిగోండి, ఇప్పుడు మనం ఓపెన్ చేసిన దాంట్లో అయితే కలర్స్ అనమాట.
ఓకే.
ఇవన్నీ కూడా మొత్తం 6 కలర్స్ వస్తాయి మేడం ఇవి వచ్చి.
ఓకే. ఇది ఒక డిజైన్, కింద ఒక డిజైన్.
వాటిలోనే ఇంకొక డిజైన్ ఇది.
ఓకే.
ఇదిగో మేడం, ఇది వచ్చేసి ఇలా వచ్చేసింది మనకి శారీ మొత్తం కూడా.
ఓకే.
ఇవంటే ఇవి కాదు, ఈ కాస్ట్ లో ఇంకా వేరే చాలా ఐటమ్ ఉందన్నమాట.
ఇంకా ఉంటాయి కదా మోడల్స్, ఇంకా వస్తాయి.
ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. అంటే మనం కొన్ని ఐటమే చూపిస్తున్నాము. నేరుగా షాప్ కి వస్తే మనం చాలా ఐటమ్స్ చూడొచ్చు. వీటిలో తక్కువ కాస్ట్లీ కూడా ఉన్నవి. 199 ఉంది, 125 రూపీస్ ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి మేడం.
ఓకే. బ్లౌజ్ ఇది ప్లెయిన్.
ఐదు బ్లౌజ్ ప్లెయిన్.
ఓకే.
ఇవండి ఈ మోడల్ 260 పడుతుంది మేడం ఇవన్నీ కూడా.
ఇది 260 రూపీస్ కదా? ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ మేడం?
ఇప్పుడు కూడా వచ్చేసి సిల్క్ ఐటమ్ మేడం. సిల్క్ లోనే కడీ ప్రింట్ అన్నమాట. చూడండి మేడం, శారీ అంతా కూడా ఇట్లా కడీ ప్రింట్ ఐటమ్ వచ్చింది మనకి. చూడండి, ప్రింటెడ్ కానీ ఇది వాషబుల్ ఐటమ్, వాష్ చేసినా మనకి పోయేది కూడా ఏం ఉండదు అనమాట.
ఓకే.
ఇదిగోండి, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ స్టైల్ వచ్చింది. ఇదేమో షబోరి డిజైన్ లాగా వచ్చింది. అలాగే ఇది వచ్చేసి మ్యాంగో డిజైన్ వచ్చింది. అలాగే ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్, వాటిలోనే ఇదేమో ఫ్లోరల్ ఐటమ్ అలా వచ్చింది అనమాట. ఇది చూడండి, ఇది వచ్చేసి రెయిన్బో కలర్స్ లాగా వచ్చినవి కలర్స్ అన్ని కూడా షబోరి డిజైన్ లాగా.
షిబోరి లాగా
అలాగే మ్యాంగో డిజైన్ కూడా వచ్చింది. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ ఐటమ్ వచ్చింది. ఇవి ఎక్కువగా ఎవరికైనా ఇవ్వడానికి పంచి పెడతానికి కూడా చాలా బాగుంటుంది ఐటమ్.
క్లాస్ గా ఉన్నాయి మొత్తం కూడా.
చాలా క్లాసీగా ఉంటాయి అనమాట. ఏమన్నా చిన్న చిన్న అకేషన్స్ కి అలా కట్టుకెళ్తానికి కూడా.
అవును,
ఇదిగోండి, ఇది ఒకసారి ఓపెన్ చేద్దాము.
కలర్స్ కూడా బాగున్నాయి.
ఇదిగోండి, శారీ మొత్తం కూడా మనకి ఆల్ ఓవర్ వచ్చింది అనమాట madam.
ఓకే, All over design వచ్చింది.
All over design వచ్చింది. ప్రత్యేకించి పళ్ళు అనేది సపరేట్ గా ఏమీ రాదు, మొత్తం ఆల్ ఓవర్ గా వచ్చింది.
ఓకే,
దీనికైతే బ్లౌజ్ కూడా ఏం రాదు మేడం, ఓన్లీ శారీ ఒకటే ఇది.
ఆహా, ఓకే,
ఇదిగోండి, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. ఒక శారీ అనే కాదు, ఏమన్నా పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ కి అలా కుడతానికి కూడా చాలా బాగుంటుంది అనమాట.
అవును అవును.
ఇదిగోండి మేడం, శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది.
ఓకే, ఎంత మేడం ఇది కాస్ట్?
ఇది వచ్చేసి మనకి 330 మేడం.
330?
ఇప్పుడు మనకి డిస్కౌంట్ ప్రైస్ లో ఓన్లీ 199 రూపీస్ పడుతుంది మేడం.
ఓకే, 199. సింగిల్ అయినా తీసుకున్న అదే ప్రైస్?
అవును మేడం, సింగిల్ తీసుకుని అదే price madam.
Okay, 199 rupees only. చాలా బాగున్నాయండి ఈ శారీస్ అన్ని అదే కాస్ట్ లో.
ఇవ్వండి, ఇవన్నీ అవే, ఇవన్నీ అదే కాస్ట్ మేడం, 199 రూపీసే పడుతుంది.
ఓకే, సింగిల్ శారీ అయినా తీసుకోవచ్చండి. ఓన్లీ 199 రూపీస్. ఉగాది అలాగే రంజాన్ ఆఫర్ లో అయితే ఉన్నాయి మంచి శారీస్, ఓన్లీ 199. నెక్స్ట్ ఏం శారీస్ మేడం ఇవి?
నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ ఐటమ్ మేడం. ఇది ఫ్యాన్సీలోనే డోలా సిల్క్ ఫ్యాన్సీ అన్నమాట. ఇప్పుడు డోలా సిల్క్ అనేది బాగా ఎక్కువగా వాడుతున్న ఐటమ్, చాలా లైట్ వెయిట్ గా కూడా ఉంటుంది అనమాట. ఇది మనకి అంటే ఏ వయసు వాళ్ళైనా కట్టుకునే విధంగా ఉండేలాగా ఉంటుంది అనమాట.
ఓకే,
ఇదిగోండి, శారీ మనకి సేమ్ క్యాటలాగ్స్ అయితే ఎలా ఉంటాయో సేమ్ శారీస్ అన్ని కూడా మనకి అలాగే వచ్చింది అనమాట.
అలాగే వస్తుంది. ఓకే,
ఇదిగోండి, శారీ కూడా చాలా లైట్ వెయిట్ గా వచ్చింది, మెటీరియల్ కూడా మనకి ఇవి. ఇదిగోండి మేడం, శారీ అంతా ఇలా చెక్స్ టైప్ వచ్చేసి లోపల ఫ్లోరల్ డిజైన్ అలా వచ్చింది మనకి. ఇదిగో మేడం, ఇదంతా కూడా పళ్ళు వచ్చింది ఇది.
ఓకే,
ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా వచ్చింది మేడం.
శారీ మొత్తం అలా వస్తుంది, లైట్ కలర్ వస్తుంది.
అలా వచ్చి ఇలా లైట్ కలర్ షేడ్ వచ్చింది అనమాట శారీ అంతా కూడా మనకి.
ఓకే, బ్లౌజ్ ఇది మేడం?
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి blouse, dark blue colour checks type వచ్చేస్తుంది, బ్లౌజ్ వచ్చింది మనకి.
ఇది blouse. Okay, checks type వస్తుంది. ఓకే, ఎంత మేడం ఇది కాస్ట్?
ఇది వచ్చేసి 1330 మేడం. ఇప్పుడు మనకి డిస్కౌంట్ ప్రైస్ లో 699 రూపీస్ పడుతుంది మేడం.
699 rupees. Okay,
699. ఇదిగోండి, సేమ్ క్యాట్లాగ్ పీసెస్ అన్నమాట. ప్రతి ఐటమ్ బాగుంటుంది వీటిలో మీకు.
ఓకే, సింగిల్ అయినా తీసుకోవచ్చు, సింగిల్ అయినా షిప్పింగ్ ఉంది. 699 రూపీస్ ఓన్లీ అండి. వీటిలో కలర్స్ అన్నమాట ఇవన్నీ. కాటన్ శారీసా మేడం ఇవి?
అవును మేడం, కాటన్ ఐటమ్ బాగా డిస్కౌంట్ రేట్ లో ఉన్న కాటన్ ఐటమ్ అన్నమాట. అందులోనూ ఈ రంజాన్ సందర్భంగా వాళ్ళు ఎక్కువగా పంచి పెడతానికి రీజన్ గా ఉండే ఐటమ్ అన్నమాట ఇవన్నీ మనకి.
ఓకే, ఎంత అండి?
ఇదిగోండి, ఇది మామూలుగా అయితే 382 రూపాయలు మేడం. ఇప్పుడు మనకి డిస్కౌంట్ పోను 229 రూపీస్ పడుతుంది సింగిల్ పీస్ అయితే. అలాగే 5 శారీస్ తీసుకుంటే మనకి 1000 రూపీ పడుతుంది మేడం. ఇదిగోండి, అవునండి, 5 శారీస్ 1000 అనమాట.
5 శారీస్ తీసుకుంటే 1000.
ఇదిగోండి, ఇట్లా సెట్ వారీగా వచ్చేస్తాయి. 5 5 డిజైన్స్ వస్తాయి అనమాట. 5 మనకి కలర్స్ ఏ సెట్ కావాలంటే ఆ సెట్ తీసుకునేలాగా, అలా
మనం సెట్ ఆల్రెడీ పెట్టేసి ఉంచారు, ఏ సెట్ నచ్చితే ఆ సెట్ తీసుకోవచ్చు.
ఆ సెట్ తీసుకునేలాగా 5 శారీస్ 1000 పడుతుంది మేడం.
ఓకే,
ఇదిగోండి,
ఓకే, అంటే 200 రూపీస్ పడుతుంది అంటారు సింగిల్ శారీ.
200 పడుతుంది మేడం.
ఓకే,
అలా సెట్ గా తీసుకుంటే 200 రూపీస్ పడుతుంది, 229 రూపీస్ పడుతుంది.
సింగిల్ అయితే 229. ఓకే, సింగిల్ అయితే 229 అండి. సెట్ తీసుకుంటే కనుక మనకి 1000 కి 5 శారీస్ వస్తాయి. ఇవేం శారీస్ మేడం?
ఇవి వచ్చేసి ఫ్యాన్సీ ఐటమ్ మేడం, బెనారస్ ఫ్యాన్సీలో సిల్వర్ పట్టు అనమాట. ఇదిగోండి శారీస్ మొత్తం కూడా మనకి ఇట్లా సిల్వర్ షేడ్స్ వచ్చేస్తాయి. చాలా బాగుంటాయి, లైట్ వెయిట్ గా ఉంటుంది, పట్టు మీటర్ లాగా ఉంటుంది అనమాట శారీ అంతా కూడా మనకి ఇది.
ఓకే,
ఇదిగోండి ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ కాంబినేషన్ షేడ్స్ వస్తాయి మనకి.
ఓకే, ఇలా వస్తుంది శారీ.
శారీ మొత్తం కూడా మనకి ఇలా వచ్చింది మేడం.
ఓకే,
ఇది డార్క్ రత్నాలు బ్లూ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ అన్నమాట. అలాగే బార్డర్ స్టైల్ కూడా మనకి పింక్ షేడ్ వచ్చింది,
బార్డర్ లో మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది.
బోర్డర్ లో కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది మేడం.
ఓకే,
శారీ అంతా కూడా మనకి స్టైల్ వచ్చింది. అలాగే బ్లౌజ్ కూడా వచ్చింది మనకి, దీనికి బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది మేడం. ఇదిగోండి ఇలా పింక్ కలర్ మగ్గం వర్క్ లాగా వచ్చింది అనమాట బ్లౌజ్ అనేది.
పింక్ కలర్ లోనే మనకి బ్లౌజ్ వర్క్ వస్తుంది. ఓకే, సో ఇలా ప్రతి దానికి మనకి బ్లౌజ్ కి వర్క్ వస్తుందండి. చక్కగా షాప్ ని అయితే విజిట్ చేయండి. విజిట్ చేసి చక్కగా మొత్తం అంతా టోటల్ చూసి మీకు క్వాలిటీ కూడా చక్కగా చూసి తీసుకోవచ్చు. లేదు మేము లాంగ్ లో ఉన్నాం అనుకుంటే కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు అండి. నెంబర్ అయితే ఇస్తాను. ఎంత మేడం ఇవి కాస్ట్?
ఇది వచ్చేసి 998 మేడం. ఇప్పుడు మనకి డిస్కౌంట్ లో 599 రూపీస్ పడుతుంది మేడం. అవును మేడం, 599 పడుతుంది.
599 ఏనా? ఓకే ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ మేడం?
నెక్స్ట్ అయితే ఇప్పుడు మనం వచ్చేసి డ్రెస్సెస్ మేడం. ఇందాక శారీస్ అలా చూసాం కదా, ఇప్పుడు అంతా కూడా డ్రెస్సెస్, అలాగే long dresses, crop tops, lehenga sets, tops, ఆ వెరైటీస్ అన్ని ఉన్నాయి.
ఓకే
అవన్నీ ఇప్పుడు మనం చూద్దాం.
ఓకే, ఇవి కూడా ఇప్పుడు రంజాన్ మనకి ఉగాది ఆఫర్స్ లో ఉన్నాయా?
అవన్నీ కూడా ఆఫర్స్ మేడం. ఇదిగోండి ఇది వచ్చేసి ఫుల్ లెహంగా సెట్ అనమాట.
ఓకే,
మొత్తం కూడా ఇట్లా బాగా హెవీగా వచ్చింది.
ఫుల్ గేర్ వచ్చింది.
అలాగే వర్క్ కూడా ఫుల్ హెవీగా వర్క్ వచ్చింది అనమాట మనకి.
ఓకే,
క్లాత్ కూడా పట్టు మెటీరియల్ మీద వచ్చింది మనకి మెటీరియల్ ఇది. ఇదిగోండి మనకి లెహంగా మొత్తం కూడా ఇలా వచ్చేసింది.
మొత్తం అంతా జరీ వీవింగ్, జరీ వర్క్ వస్తుంది.
జరీ వీవింగ్ మొత్తం కూడా thread work, zari thread work వచ్చింది మొత్తం కూడా వచ్చింది మనకి ఇది. అలాగే మనకి దీనికి వచ్చేసి ఇదిగోండి బోని వచ్చేసి ఇలా, ఇది కూడా ఫుల్ హెవీ వర్క్ వచ్చింది.
ఓకే,
ఓని కూడా నెట్టెడ్ ఓని వచ్చింది అనమాట. ఇదిగోండి మేడం, ఇదంతా కూడా ఓని వచ్చింది నెట్టెడ్.
నెట్టెడ్ వర్క్ వస్తుంది.
అలాగే మనకి బ్లౌజ్ కూడా వచ్చేసి మెరూన్ కలర్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే,
ఇదిగోండి మేడం, బ్లౌజ్ కూడా హెవీగానే వర్క్ వచ్చింది. బ్యాక్, హ్యాండ్స్ కి, front side neck, back side neck, hands కూడా మనకి ఇలా బార్డర్ స్టైల్ వచ్చింది.
ఓకే,
చాలా బాగుంటుంది అనమాట కలర్ కాంబినేషన్ అయితే. దీంట్లో అయితే ఇంకొక కలర్ కాంబినేషన్ ఉంది సేమ్ వర్క్ లో,
దీనిలో ఇంకొక కలర్ ఉందా?
ఇంకో కలర్ ఉంది మేడం. ఇదిగోండి మేడం, దాంట్లో వచ్చేసి ఇంకో colour dark green colour combination అనమాట. ఈ రెండు కలర్స్ ఉన్నాయన్నమాట, మెరూన్ గ్రీన్ కాంబినేషన్.
ఓకే, ఎంత మేడం ఇది కాస్ట్?
ఇది మామూలుగా అయితే 1665 మేడం. ఇప్పుడు మనకి డిస్కౌంట్ లో 999 పడుతుంది మేడం.
ఓకే
ఎవరైనా సిస్టర్స్ కి అలా కావాలన్నా 2 పీసెస్ అలా కూడా దొరుకుతాయి అనమాట మనకి. ఇవి ఓన్లీ ఈ 2 కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఈ వీటిలో ఈ 2 కలర్స్ ఉన్నాయి.
అవును మేడం,
ఇవి కూడా లెహంగా సెట్స్ ఏనా మేడం?
అవును మేడం, ఇవి కూడా లెహంగా సెట్స్. ఇవి కూడా పట్టు మీద వచ్చింది మనకి. ఇవి కూడా ఫుల్ హెవీగానే వర్క్ వచ్చింది మనకి.
వర్కేనా? ఫుల్ వర్క్ వస్తుంది. ఓకే,
ఇదిగోండి ఇలా వచ్చింది అనమాట.
మొత్తం కూడా కలంకారీ ప్రింట్ లాగా ఇట్లా గొల్లబొమ్మ డిజైన్స్, పికాక్స్ అలా వచ్చింది మనకి. బార్డర్ స్టైల్ కూడా గ్రీన్ కి లెమన్ ఎల్లో కాంబినేషన్ అలా వచ్చింది మనకి. ఇది వచ్చేసి మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది మేడం.
ఇవంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఓకే.
అలాగే సేమ్
మనకి బ్లౌజ్
బ్లౌజ్ కూడా సేమ్ ఎల్లో కలర్ కాంబినేషన్ బ్లౌజే వచ్చింది మనకి.
ఓకే.
ఇదిగోండి, ఇలా వర్క్ వచ్చింది అనమాట బ్లౌజ్ కూడా. అలాగే ఓణి కూడా వచ్చేసి మనకి జార్జెట్ ఓణి ఇస్తాడు. ఇదిగోండి, ఇట్లా లేస్ లాగా వచ్చింది అనమాట.
ఫోర్ సైడ్ లేస్ వస్తుంది మనకి.
ఫోర్ సైడ్ లేస్ వచ్చేసి ఇట్లా జార్జెట్ ఐటమ్ వచ్చింది.
ఎంత మేడం ఇది కాస్ట్?
ఇది వచ్చేసి 1330 మేడం. ఇప్పుడు మనకి డిస్కౌంట్ లో 799 రూపీస్ పడుతుంది మేడం.
799 ఓన్లీ.
ఇదిగోండి, దాంట్లోనే ఇంకొక కలర్ కాంబినేషన్ ఇది.
ఓకే. ఇది వచ్చేసి మనకి ఫ్రిల్స్ వస్తాయి అన్నమాట, లాస్ట్ లో ఫ్రిల్స్ వస్తుంది.
అవును మేడం, కింద రఫుల్ మోడల్ లాగా ఫ్రిల్స్ లాగా వచ్చింది మనకి ఇది.
ఓకే ఓకే.
ఇదిగోండి మేడం, ఇలా
బాగుందండి. ఇదైనా అంతేనా మేడం కాస్ట్?
ఇది కూడా అంతే మేడం. ఇప్పుడు మనం చూపించే ఈ 4-3 కలర్స్ కూడా 799 రూపీసే పడుతుంది మేడం.
ఓకే. ఇది కూడానా?
అది కూడా మేడం, మొన్న ఇది కూడా బాగుంటుంది, డబుల్ బోర్డర్ లాగా వచ్చింది.
బాగుంది. ఓకే.
ఇవన్నీ కూడా డిస్కౌంట్ రేట్లో మనకి 799 రూపీస్ పడుతుంది మేడం.
ఓకే. ఇవి లెహంగా సెట్స్ ఏనా మేడం?
అవును మేడం, లెహంగా సెట్స్ అనమాట. ఇవి లైట్ వెయిట్ ఆర్గంజీ మెటీరియల్ మీద బార్డర్ ఐటమ్ వచ్చింది. చాలా బార్డర్ కూడా చూడండి మేడం, బిగ్ బార్డర్ వచ్చింది మనకి. బార్డర్ స్టైల్ కూడా మొత్తం కూడా సిల్వర్ షేడ్ వచ్చింది అనమాట.
ఓకే.
ఇట్లా ఎలిఫెంట్స్, మ్యాంగో డిజైన్ బుటీస్ మొత్తం చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్.
అవును.
ఇది లెమన్ ఎల్లో దానికి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇదిగోండి, లెహంగా మొత్తం కూడా మనకి ఇలా వచ్చింది.
ఓకే.
అలాగే మేడం బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది madam, border colour full heavy work వచ్చింది అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చేసింది.
ఓకే.
అలాగే బ్లౌజ్ మొత్తం కూడా ఇలా బుటీ వర్క్ వచ్చింది మేడం.
బుట్టి వర్క్ వస్తుంది. ఓకే.
ఓనీ కూడా మనకి జార్జెట్ ఐటమ్ వచ్చింది మేడం, కట్ వర్క్ మొత్తం కూడా వర్క్ వచ్చింది.
కట్ వర్క్ వస్తుంది. ఓకే.
ఇది వచ్చేసి 2165 మేడం. ఇప్పుడు మనకి డిస్కౌంట్ లో 1299 పడుతుంది. ఇవైతే సింగిల్ సింగిల్ గానే వస్తాయి, కలర్స్ అయితే ఏముండవు మేడం. దాంట్లోనే మళ్ళీ మోడల్ మారుతుంది. ఇది బటర్ క్రేప్ మీద వచ్చింది అనమాట. క్లాత్ కూడా చూడండి చాలా స్మూత్ గా ఉంది మనకి.
ఓకే.
ఇది హెవీగా వర్క్ వాడిన వాళ్ళు అలా సింపుల్ గా వాడటానికి చాలా బాగుంటుంది.
అవును. అవును.
మేడం
కాస్ట్ కూడా ఇది రీజనబుల్ గానే ఉంది కదా, 1099.
అవును మేడం, కాస్ట్ 1099.
ఓకే.
ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసి ఓని.
కట్ వర్క్ వస్తుంది. ఓకే. ఇది ఒక్కొక్కటి ఒక కాస్ట్ మేడం అయితే?
ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ స్టైల్స్ కూడా మారుతుంది మనకి. ఇదిగోండి, ఇది ఒక మోడల్ వచ్చింది అనమాట. ఇది కూడా లైట్ వెయిట్ ఆర్గంజీ చెక్స్ వచ్చింది.
ఓకే.
లెహంగా మొత్తం కూడా మనకి చెక్స్ వచ్చి దాని మీద మొత్తం కూడా వర్క్ వచ్చింది మనకి.
ఓకే.
అంతా థ్రెడ్ వర్కే మేడం. ఇదిగోండి, అలాగే బార్డర్ స్టైల్ కూడా వచ్చింది,
ఓకే. ఇది కూడా కట్ వర్క్ వస్తుంది ఓన్లీ.
కట్ వర్క్ బ్లౌజ్ ఓనీ వచ్చింది.
ఓకే.
దీని కాస్ట్ వచ్చేసి మనకి వాళ్ళకైతే 1998, ఇప్పుడు డిస్కౌంట్ కొను 1199 పడుతుంది మేడం.
ఓకే. ఇదేంటి మేడం?
ఇది కూడా లెహంగా సెట్స్ మేడం. ఇది వచ్చేసి నారాయణపేట అనమాట. ఇదిగోండి, ఎక్కువగా ఇప్పుడు అందరూ నోటెడ్ వాడే ఐటమ్.
ఓకే.
ఇదిగోండి, నారాయణపేట మొత్తం కూడా ప్లేన్ వచ్చేసింది, కాటన్ అనమాట.
కాటన్.
కింద బార్డర్ స్టైల్ అంతా కూడా ఇట్లా బిగ్ బార్డర్ వచ్చింది మనకి. ఇది మామూలుగా ఓణి కూడా
ఓకే.
బ్లౌజ్ ఇందులోనే ఉంటుందా?
బ్లౌజ్ కూడా సేమ్ ఈ షేడే వచ్చింది. ఇది వచ్చేసి ఓని అన్నమాట.
ఓని. ఓకే, ఎంత మేడం ఇది?
ఇది వచ్చేసి మనకి మామూలుగా 14.98 మేడం. ఇప్పుడు మనకి డిస్కౌంట్ ప్రైస్ లో 899 రూపీస్ పడుతుంది.
ఓకే.
ఇట్లా వేరే కలర్స్ డిజైన్స్ అవన్నీ ఉంటాయి అన్నమాట. వీడియో కాల్ అలా చేసినా సరే మన వాళ్ళు చూపిస్తారు మనకి. ఇదైతే దీంట్లో వచ్చేసి నారాయణపేటలోనే ప్రింటెడ్.
ఓకే, అది ప్లెయిన్ కదా, ఇది ప్రింటెడ్ వస్తుంది.
అది ప్లెయిన్ అన్నమాట. ఇదంతా కూడా ప్రింటెడ్ వచ్చింది మనకి.
ఓకే.
మొత్తం కూడా ఫుల్ ప్రింటెడ్ వచ్చింది. బార్డర్ స్టైల్ కూడా చాలా బాగుంది చూడండి.
అవును, వీటిలో కూడా కలర్స్ వస్తాయి కదా మేడం?
ఆ కలర్స్ అవన్నీ వస్తాయి మేడం. మనం సింగిల్ సింగిల్సే చూపిస్తున్నాం అనమాట. చాలా ఐటమ్ ఉంటుంది వీటిలో కూడా.
ఓకే.
మన బ్లౌజ్ కూడా సేమే వచ్చింది మనకి. అలాగే ఓనీ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వచ్చింది మనకి.
ప్లెయిన్ వస్తుంది. ఓకే, ఇది ఎంత మేడం?
ఇది వచ్చేసి మామూలుగా అయితే 32 32 మేడం. ఇప్పుడు మనకి డిస్కౌంట్ పోను 19.99 పడుతుందండి.
ఓకే.
ఇదిగోండి, నారాయణపేటలోనే ఇంకొక మోడల్ ఇది. ఇది వచ్చేసి వర్క్ బూటీ వచ్చింది మేడం.
బుటీ వస్తుంది.
నాకైతే ప్రింటెడ్ అనమాట. ఇదంతా కూడా మొత్తం వర్క్ వచ్చేసి బూటీ వచ్చింది మనకి.
ఓకే.
సేమ్ అలాగే బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది.
సెమీ స్టిచ్డ్, బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలి.
బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవాలి. అలాగే ఓణి వచ్చేసి మనకి గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ వచ్చింది అనమాట.
ఓకే.
కాంట్రాస్ట్ కలర్ ఓణి వచ్చింది. ఇది వచ్చేసి కాస్ట్ మనకి మామూలుగా అయితే 34.98 మేడం. ఇప్పుడు మనకి డిస్కౌంట్ ప్రైస్ పోను 20.99 పడుతుంది మేడం. వీటిలో ఇంకా చాలా ఐటమ్ ఉంటుంది అనమాట నారాయణపేటలో.
Okay
అలాగా మనం సింగిల్ సింగిల్ గానే చూపించాము.
ఓకే ఓకే.
ఇంకా వేరే ఐటమ్ కూడా చూద్దాము.
నెక్స్ట్ ఏం ఐటమ్ మేడం ఇది?
నెక్స్ట్ అయితే మనకి ఇది క్రాప్ టాప్ మోడల్ వచ్చింది మేడం. డ్రెస్సెస్ లోనే ఇదిగోండి ఇట్లా క్రాప్ టాప్ లోనే ఇలా వచ్చింది మోడల్ వచ్చేసి.
ఓకే.
పైన అంతా కూడా ఇట్లా మిర్రర్ వర్క్ అలా వచ్చింది. ఇదంతా కూడా నెట్టెడ్ మీద వచ్చింది అనమాట. లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో మొత్తం కూడా ఇలా వచ్చేసింది మనకి.
బాగుంది కలరు.
Crop top style వచ్చింది అనమాట.
crop top స్టైల్ వస్తుంది. ఓకే.
ఇట్లా కట్టేమో ఇలా వచ్చేసింది. అలాగే మనకి దుపట్టా వచ్చేసి ఇట్లా నెట్టెడ్ అట్లా వచ్చింది మేడం. ఇది వచ్చేసి ప్లెయిన్ నెట్టెడ్ వచ్చేసింది.
ప్లెయిన్ నెట్టెడ్ వస్తుంది. ఓకే, ఎంత మేడం?
ఇదైతే మామూలుగా మనకి సైజ్ వచ్చేసి మనకి ఎక్సెల్ సైజ్ వచ్చింది మేడం.
కాస్ట్ ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి 28 32 మేడం. ఇప్పుడు మనకి డిస్కౌంట్ ప్రైస్ లో 16.99 పడుతుంది మేడం.
1699. వీటిలో కలర్స్ డిజైన్స్ ఉంటాయి కదా?
అవును మేడం. ఉంటాయి మేడం.
ఓకే. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంకొక క్రాప్ టాప్ అండి.
అవును మేడం. ఇదంతా కూడా కలంకారీ ప్రింటెడ్ వచ్చింది అనమాట. మొత్తం కూడా క్రాప్ టాప్ అంతా ఇదిగోండి ఇలా చాలా బాగుంటుంది చూడండి.
బాగుంది.
మొత్తం కూడా పికాక్ డిజైన్స్ అలా వచ్చింది మనకి కలంకారీ ప్రింట్ లో క్రషింగ్ టైప్ ఇట్లా వచ్చింది.
క్రష్ టైప్ వస్తుంది. ఓకే.
దీనికి దుపట్టా కూడా మొత్తం ఫుల్ వర్క్ వచ్చింది మనకి.
దుపట్టా.
అవును మేడం, ఇది కూడా సైజ్ వచ్చి XL size వచ్చింది. మామూలుగా కాస్ట్ అయితే ఇది 3200 మేడం. ఇప్పుడు మనకి డిస్కౌంట్ లో 1899 పడుతుందండి.
1899నా? Okay.
1899 పడుతుంది.
Okay, next item madam?
ఇది కూడా క్రాప్ టాప్ మోడలే మేడం. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ వచ్చింది, కానీ కాస్ట్లీ ఐటమ్ అనమాట. డిస్కౌంట్ ప్రైస్ లో వచ్చింది ఇవన్నీ కూడా. మామూలుగా అయితే 1660 అయింది. ఇప్పుడు మనకి డిస్కౌంట్ పోను 999 పడుతుంది మేడం.
999. ఇవి ఏదైనా 999నేనా?
ఇది ఏదైనా 999 పడుతుంది అనమాట.
ఓకే.
ఇవన్నీ సైజులు కూడా మనకి XL సైజులు వస్తాయి మేడం. ఇదిగోండి ఇలా అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ స్టైల్లో వచ్చింది, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్.
ఓకే.
ఇవన్నీ కూడా ఏమైనా సరే మనకి 999 పడుతుంది మేడం.
ఓకే, ఇవన్నీ టాప్స్ మేడం?
అవును మేడం, ఇవన్నీ కూడా టాప్స్ వచ్చింది. క్లాత్ కూడా రేయన్ మెటీరియల్ అలా వచ్చింది అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రింటెడ్ ఐటమ్ వచ్చింది.
మొత్తం అన్ని కూడా రేయాన్ ఫ్యాబ్రిక్ లో ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది. ఇదైతే ఫ్లవర్ డిజైన్ వచ్చిందనమాట. ఇవన్నీ కూడా మంచి ఆఫర్ లో అయితే ఇస్తున్నారండి. ఒకసారి షాప్ ని అయితే విజిట్ చేయండి. మొత్తం నంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. బాందిని డిజైన్, అలాగే ఫ్లవర్ డిజైన్, ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా అంబ్రిల్లా ఫ్రాక్స్ అన్నమాట. ఒకసారి ఓపెన్ చేస్తున్నారు చూద్దాం. అలాగే కోట్ మోడల్ లో ఉన్న ఫ్రాక్స్ కూడా ఉన్నాయండి. కోట్ మోడల్ వచ్చి లోపలంతా లాంగ్ ఫ్రాక్ వస్తుంది. 2 in 1 గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా డిఫరెంట్ అయితే ఉన్నాయి. సో ఒకసారి బెసెంట్ రోడ్ లో ఉన్న సంతోషం షాపింగ్ మాల్ అయితే విజిట్ చేయండి. అలాగే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కోట్ మోడల్ అన్నమాట. ఇలాగా మనకి చాలా ఉన్నాయండి. 150 రూపీస్ నుంచి కూడా మనకి టాప్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. షాప్ అయితే విజిట్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసినా మీకు ఆర్డర్ అయినా బుక్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.